అందరికీ మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ఉదయకాలమందే మీ అందరికీ అందించడానికి మొదట నాకు ఈ జ్ఞానాన్ని అందిస్తున్న నా త్రియేక దేవునికి నా హృదయపూర్వక వందనాలు, మరణాతలు. అలాగే ఇంతమంది ఫాలోవర్స్గా అవుతూ అనేకులకు ఈ వాక్యం చేరువవుతుంది అంటే అందరికీ నా అభిమానులు లేదా దేవుని ఆత్మీయ బిడ్డలు వాక్యం పట్ల శ్రద్ధ, ఆపేక్ష, వారిని ప్రతిరోజు అందిస్తున్న దైవ సందేశం వైపు నడిపిస్తున్న విధానం బట్టి నా మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, హృదయపూర్వక మరణాతలు తెలియజేస్తున్నాను. ఇంకా మీలో చాలామంది మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇది చేయడం వల్ల ఈ సోషల్ మీడియా మరికొంతమందికి మన వీడియో చూపించాలంటే మీరు ఇచ్చే ఒక లైక్, చిన్న కామెంట్, ఒక సబ్స్క్రైబ్, ఇదిగో ఇంతమంది దీని ఈ యొక్క వీడియో పట్ల ఇంత ఆసక్తి చూపిస్తున్నారంటే మీరు కూడా ఈ వాక్యాన్ని లేదా ఈ వీడియోని చూడండి అని చెప్పి ఇంకో నలుగురికి పరిచయం చేయడానికి సోషల్ మీడియా అవకాశం ఉంటుంది కనుక ప్రతి వారు కూడా ఈ సోషల్ మీడియాను ఉపయోగించుకొని దైవ సందేశాన్ని అందిద్దాం. దావీదు అంటాడు కదా, యుద్ధము చేయవానికి ఎంత దీవెనో యుద్ధ సామాగ్రి మోయవానికి కూడా అంతే దీవెన. ప్రయాసపడుతున్న నాకెంత దీవెనో ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం వల్ల కూడా మీరు కూడా ఈ దీవెనలో పాలుభాగస్తులు అవుతారు అని చెప్పడం నాకు చాలా సంతోషం. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట నేర్చుకుందాం. మన ప్రభు వారి యొక్క పాదముల దగ్గర ఆయన సందేశాన్ని విందాం. కీర్తన గ్రంథం 139వ కీర్తన. నిజంగా ఈ 139వ కీర్తన దావీదు గారి కీర్తన. దావీదు గారు మొదటి 10 వచనాల్లో దేవుడు తనను ఎలా ఆలోచిస్తున్నాడో, లేదా తన పట్ల దేవుని ఆలోచన ఏంటో, నాకు ఒక ఆలోచన రాకముందే దేవుడికి ఆలోచన తెలిసిపోతుంది, నా మనసులో ఒక గ్రహింపు రాకముందే దేవుడు అన్నీ తెలుసుకుంటున్నాడు. మానవుడికి దేవుడికి మరుగైంది ఏదీ లేదు. అంతెందుకు, 11వ వచనం కాడి నుంచి 16వ వచనం వరకు నిర్మాణాన్ని కూడా కలగజేసిన వాడు దేవుడే. తల్లి గర్భంలో నేను రూపింపక ముందే ఆయనను ఎరిగి నన్ను ఆయన రూపించి నా రూపము ద్వారా నన్ను పుట్టించడం ద్వారా దేవునికి మహిమ అని చెప్పి 16వ వచనం వరకు కూడా పుట్టుకను గురించి మాట్లాడతాడు.
ఇక 17వ వచనం కాడి నుంచి చివరి వచనం వరకు మానవుడికి దేవుడిచ్చిన తలంపులు, ఆలోచనలు, నడిచే రీతి, దేవుడు ఒక మనిషి పట్ల తన ప్రణాళికను ఏ విధంగా నెరవేర్చుకొని మానవుని యొక్క నిర్మాణాన్ని కలిగింపచేస్తున్నాడో ఈ 139వ కీర్తన చదివితే ఒక మానవుడి పట్ల దేవుని ఉద్దేశం ఖచ్చితంగా అర్థమవుతుంది. అందుకని చివరి వచనాల్లో అంటాడు కదా, 22వ వచనం కానీ చదివితే, అలాంటి మానవుడి జీవితంలో పాపం అనేది, శాపం అనేది, దోషం అనేది ఉండకూడదు కనుక వాటిని తీసివేయి అని ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తాడు. మనం కూడా మనము దేవుని వారం కాబట్టి ఆ దేవుణ్ణి మనము పరిపూర్ణముగా కక్ష పెట్టే వారంగా లేదా కన్నీరు పెట్టించే వారంగా లేక మన ద్వారా దేవుడు సంతోషించేటట్లుగా మనం నడుచుకుందాం. ఈరోజు 139వ కీర్తనలోని 17, 18 వచనాలు ఒకసారి నేను చదువుతున్నాను, వినండి. దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి ఎత్తు ఎంతో గొప్పది, వాటిని లెక్కించదా ననుకుంటున్నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. ఇసుక కంటెను నేను లెక్కించాలనుకుంటున్న నీ ఆలోచనలు ఎక్కువ. ఇక నన్ను ఆశ్చర్యపరిచిన మాట ఏంటో తెలుసా? దేవుడు ఒక పర్వతంతో పోల్చలేదు. దేవుని యొక్క ఆలోచనలు ఆకాశాన్ని మబ్బుల్లోనూ, ఆకాశ విశాలతతోనూ, పర్వత శిఖరాలతోనూ, గాలి మేడలతోనూ, సముద్రములతోనూ పోల్చలేదు. ఇవన్నీ కూడా చాలా హైలైట్. కానీ ధూళి దుమ్ముతో తయారైన ఇసుకతో దేవుని ఆలోచనలను మ్యాచ్ చేస్తూ, అంటే ఈ యొక్క పోలికను కల్పిస్తూ చెప్పాడు. నేను దేవుని వాక్యాన్ని ఎప్పుడైనా సరే ఆలోచించేటప్పుడు ఒక్కొక్క విషయానికి దేవుడు ఒక్కొక్క సాధనాలను, ఒక చెట్టును వాడాడు, ఒక కోడిని వాడాడు, ఒక గాడిదను వాడాడు, ఒక ఎలుగుబంటిని వాడాడు, ఒక సింహం వాడాడు. ఎందుకు అని ఒక రకమైన ఆలోచనలతో ముందుకెళ్ళిపోతాను. ఇక్కడ దేవుని యొక్క తలంపుల గురించి భక్తుడు ఆలోచిస్తూ ఇసుక కంటేనూ అవి లెక్కకు గొప్పవి ప్రభువా అంటున్నాడు. ఇసుక యొక్క గొప్పతనం ఏంటి? మనం చాలాసార్లు ఏమనుకుంటాము అంటే, కొన్నిసార్లు దేవుడు ఇసుక ద్వారా కూడా బుద్ధి చెప్పిన లక్షణాలు ఉన్నాయి. మనం కనుక యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 13వ వచనాన్ని ఒకసారి చదవగలిగితే, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 13వ వచనాన్ని చదివితే, ఇజ్రాయేలుకు ఆశ్రయమా యెహోవా, నిన్ను విసర్జించిన వారందరూ సిగ్గునొందుదురు. నా ఎడల ద్రోహము చేయువారు యెహోవాను జీవజలముల ఊట విసర్జించి ఉన్నారు గనుక వారు ఇసుక మీద పేరు రాయబడిన వారుగా ఉందురు. చూడండి, సముద్రము దగ్గర ఇసుక మీద పేరు రాసే వరకు ఏమైపోద్ది? కొట్టుకొని పోద్ది. యెహోవాను విసర్జించిన వారి యొక్క బ్రతుకు ఇసుక మీద పేరు వంటి వారు. సముద్రపు అలలకు దాని ఘోషకు చెరిగిపోతారు, మాయమైపోతారు. ఇసుక మీద యొక్క పేరు ఒక ద్రోహము చేసిన వారి యొక్క పేరుతో దేవుడు పోల్చి యెహోవాను విసర్జించిన, యెహోవాను కాదని ఆయనను ఆశ్రయించకపోయినా మన బ్రతుకు కూడా ఇసుక మీద పేరు వలె ఎప్పుడు ఎగిరిపోతామో, చెరిగిపోతామో, మటుమాయమైపోతామో తెలియదు గనక దేవుడు ఇక్కడ ఇసుక మీద పేరుతో పోల్చాడు. మరొకసారి ఈ నా మాటలు చప్పున విననొల్లని వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుడు పోలి ఉన్నాడని మత్తయి సువార్త 7వ అధ్యాయం 26వ వచనాన్ని కనుక మనం చదివితే, ఇసుక మీద ఇల్లు కట్టుకున్నవాడు బ్రతుకు ఏమవుతుందో పరిశుద్ధాత్మ దేవుడు రాయించినట్లుగా మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 26వ వచనంలో, మరియు ఈ నా మాటలు విని వాటి చప్పున చెయ్యని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుని పోలి ఉండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాట్లు గొప్పదని చెప్పాడు. పాటు ఇసుక మీద కట్టిన వాని ఇల్లు బుద్ధిహీనుతో సమానంగా, బుద్ధిహీనుడుగా వాడికి పాట్లు ఎక్కువ అవుతాయని, వాడి యొక్క కూలబడిపోతాడనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు చాలా స్పష్టంగా రాశాడు. అలాగే సామెతల గ్రంథంలో కూడా 27వ అధ్యాయము మనం ఒక పర్యాయము తీసి చదివి 3వ వచనంలో అంటాడు కదా, రాయి బరువు ఇసుక భారము, మూడుని కోపము ఆ రెండింటికంటే బరువు అంటున్నాడు. ఇక్కడ ఇసుక భారాన్ని చూపిస్తున్నాడు. ఇల్లు కట్టుకోవడానికి ఇసుక ఎంత ప్రాముఖ్యమో, దాన్ని తీసుకొచ్చేటప్పుడు టిప్పర్లలో కానీ మనం మొయ్యాల్సి వచ్చినప్పుడు దాని యొక్క భారం చూడండి, కూలి వాళ్ళు ఎంతో ప్రయాసపడతారు. మూర్ఖుని కోపం అంటే అంతకంటే ఎక్కువైందంట. అంటే ఇందులో ఇసుక భారాన్ని చూపిస్తుంది. అటువంటి ఇసుకను అటువంటి కోలద్రోసే గొప్ప పాట్లు కలిగిన దానిని గూర్చి దావీదు దేంతో పోల్చాడు తెలుసా? ప్రభువా, నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి ఎత్తు ఎంతో గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి అంటున్నాడు. నిజంగా ఇసుకలో కూడా దేవుని రకమైన ఆశీర్వాదాలు, తలంపులు ఉన్నాయి. దేవుని ఆశీర్వాదపు యొక్క తలంపులను లెక్కింపడానికి మనిషి యొక్క ఆలోచన చాలదు. ఇక్కడ ఆశీర్వాదకరమైన ఇసుకను గురించిన కొన్ని విషయాలు మీతో నేను మాట్లాడి నా వాక్యాన్ని నేను ముగిస్తాను. ఇసుక నుంచి ఏమి నేర్చుకుంటామంటే చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఏమంటే ఒక శాస్త్రవేత్త దేవుణ్ణి తెలుసుకోవాలి అని చెప్పి బైబిల్ మొదలుపెట్టాడు. ఇంకా బాగా చెప్పాలంటే దేవుణ్ణి తెలుసుకోవాలంటే కంటే దేవుని యొక్క గ్రంథాన్ని తప్పు అని చెప్పాలని, లేదా దేవుడు అంటే ఏంటో నేను చూద్దాం, గొప్పతనం ఏంటి, దేవుళ్ళో ఉన్న గొప్పతనం ఏంటా అని చెప్పి బైబిల్ గ్రంథాన్ని తెరిచాడు. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చదివి బైబిల్ మూసేసి దేవుడు గొప్పోడు అని సాక్ష్యం ఇచ్చాడంట. ఎందుకనంటే ఆయన బైబిల్ చదివినప్పుడు ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అన్నాడంట. ఇక్కడ ఆ ఒక్క లైను శాస్త్రవేత్తకు అర్థం కాల. అసలు ఆది టైం, దేవుడు మనకి టైం ఇవ్వాల. ఆదిలో ఏమీ లేదయ్యా అంటే ఏమీ లేదు, సృష్టి లేదు. ఇక రెండోది మనం చూసిన వారు అయితే దేవుడు, అసలు దేవుడు అంటే ఎవరు తెలియదు, ఆది అంటే ఏంటో తెలియదు, దేవుడు అంటే ఏంటో తెలియదు, భూమి ఆకాశం గ్యాలక్సీ మనకు తెలియదు. ఏమంటే మానవుడికి ఏం తెలిసిద్ది? ఆది అంటే ఏంటో తెలిసిద్దా? దేవుడు అంటే ఏంటో తెలిసిద్దా? అసలు జ్ఞానమే లేనప్పుడు గ్యాలక్సీ అంటే ఏంటో తెలిసిద్దా? రెండోది సృజించాను. అంతెందుకు, ఇసుక ఎలా తయారవుతుంది? ఏ రోజైనా సరే ఇసుక ఫ్యాక్టరీలు చూసారు మీరు? సిమెంట్ ఫ్యాక్టరీలు చూసాము, కావాల్సిన ఏమంటే ఇటుక ఫ్యాక్టరీలు చూస్తాము, ఎన్నో ఫ్యాక్టరీలు చూస్తాం. కానీ ఎక్కడైనా ఇసుక ఫ్యాక్టరీ చూసారా? ఎందుకంటే దుమ్ముతోనూ ధూళితోనూ తయారయ్యేది ఇసుక. ఏమంటే ఎక్కడైనా సరే ఈరోజు మానవుడు ఎన్నో ఎన్నో కనిపెడుతున్నాడు. ఏమంటే వెంట్రుకలు ఎలా మొలవాలో, అలాగే ఏమంటే రక్తం ఎలా తయారు చేయాలో, ఏమంటే ఆర్టిఫిషియల్ చాలా ఖర్చు తయారు చేస్తాడు. కానీ ఎక్కడైనా ఆర్టిఫిషియల్ మడ్, అసలు మట్టి తయారు చేయడం తెలుసా? ఒక ఆయన అంటే దేవుడితో పోటీ పడ్డాడంట, నేను కూడా ఏమంటే మీలాగా మనిషిని తయారు చేయగలను ప్రభువా, మానవుని తయారు చేయగలను, హ్యూమనైటిక్ రోబోట్స్ వచ్చేసినాయి, ఏముంది మనిషి జీవితంలో, నేను కూడా మట్టి ముద్దను తీసుకొని ఏమంటే చిన్న ప్రాణం పోయగలను అంటే దేవుడు అన్నాడంట, నీ సొంత జ్ఞానంతో నీ సొంత దాంతో చేయి.
నేను ఎలాగైతే మట్టి ముద్దలో నుంచి మానవుని తయారు చేశానో, అసలు ఆ మట్టి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ఇసుక ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకంటే మానవుడు ఎన్ని చేయగలిగినా దేవుని సృష్టి అనే ఇసుకను మట్టిగా తయారు చేయాలి. ఇసుకలో ఎంచుకున్న ఆశీర్వాదాలు మీ ముందు నేను పెట్టి త్వర త్వరగా నా వాక్యాన్ని నేను ముగిస్తాను. ఆదికాండం 28వ అధ్యాయం 14వ వచనము, చాలా వచనాల్లో దేవుడు సంతానాన్ని ఇసుకతో పోల్చాడు, జనాన్ని ఇసుకతో పోల్చాడు. చూడండి, ఇక్కడ 22వ అధ్యాయం, 15వ అధ్యాయము, ఇప్పుడు 28వ అధ్యాయాలు. ఈ అధ్యాయాలన్నింటిలో అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ నీ సంతానాన్ని ఇసుక రేణు వలె మారుస్తానని సెలవిచ్చాను కదా. ఇక్కడ 28వ అధ్యాయంలో ఇస్సాకుతో కూడా దేవుడు అదే మాట మాట్లాడుతున్నాడు. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలెనగును. చూడండి, ఇసుక రేణువుతో ఎందుకు పోల్చాడంటే ఇసుక రేణువులు లెక్కించలేనివి. ఏమంటే కొన్ని ఉన్నాయి లెక్కించలేనివి. చాలామంది అంటారు తల వెంట్రుకలు లెక్కించవచ్చు అంటే, ఇప్పుడు ధాన్యాన్ని లెక్కించవచ్చు అంట. ఏమండి, అన్నీ లెక్కించవచ్చు, కానీ ఇసుక రేణువులు లెక్కించలేరు. కొంతమంది కొన్ని పోటీలు పెట్టారంట, ధాన్యాన్ని లెక్కించగలవా? ఒక బస్తా ధాన్యాన్ని తీసుకొచ్చి లెక్కించారు. తల వెంట్రుకలు లెక్కించగలవా? ఒక ఆయన కూర్చోబెట్టి తల వెంట్రుకలు లెక్క పెట్టారు. కానీ ఇసుక రేణువులు లెక్కించగలవా అంటే ఇంత తీయడానికి లేదు కదా. తల అంటే ఒక మనిషి తలకే తీసుకొస్తాం, ధాన్యం అంటే ఒక బస్తా బియ్యం తీసుకొస్తాం, కానీ ఇసుక ఒక గుప్పుడు తీసుకొస్తే ఏమంటే అంత గుప్పుడుతోనే సమానం అంటే కాదు. ప్రపంచమంతా ఇసుక రేణువులతో నిండిపోయింది. కాబట్టి ఇసుక రేణువులు లెక్కించడం ఎలా అసాధ్యమో, దేవుడు దీవిస్తే సంతాన దీవెన ఆశీర్వాదపు అభివృద్ధి అంతది. మన బిడ్డల జీవితంలో నిజంగా బిడ్డలు పుట్టడం అనేది ఒక శ్రేష్టకరమైన దీవెనేగా. దాన్ని ఇసుక రేణువులతో పోల్చి నీ సంతానము, నీ కడుపులో నుంచి రాజులు గొప్ప గొప్పవారు రాబోతున్నారని ఆనాడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఏశావులతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో, నాతో, మనందరితో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవుడు ఇసుక కంటెను అంటే ఎందుకన్నాడు అంటే ఇసుక లెక్కించలేనిది. మన బిడ్డలను మన దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాలు కూడా రానున్న దినాల్లో లెక్కించలేనంత ఆశీర్వాదం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఇక రెండవది మనం చూసిన వారమైతే యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 22వ వచనములో పరిశుద్ధాత్మ దేవుడు మరొక పర్యాయం మనతో మాట్లాడుచు ఈ యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 22వ వచనములో ఒక చక్కటి మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఏమన్నా తెలుసా? సముద్రము దాటలేకుండానట్లును దాని తరంగములు ఎంత పొర్లునను అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాన్ని దాటలేకయు ఉండునట్లు నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వనకరా. ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సముద్రము ఈరోజు మన మీదకి ఎగిరెగిరి పడాలి, కానీ దేవుడంట ఇసుకతో సరిహద్దు వేశాడంట. సముద్రమా ఇది దాటి రావద్దు.
కానీ కొన్ని కొన్నిసార్లు దేవుని కోపాన్ని బట్టి సముద్రము మనుషులను మృంగివేస్తుంది. కానీ ఒక మాటలో చెప్పాలంటే సముద్రమున కంటే దేవుడు ఇసుకతో సరిహద్దు వేశాడంట. ఆ ఇసుక ఉండడం బట్టే ఎంతో ఆస్తి నష్టము, జన నష్టము, ఏమండి మరణం అనేది రాకుండా మనుషులకు ఇసుకతో దేవుడు సరిహద్దు వేశాడంట. ఇసుక ఆపుతుందంటండి మనలను, సముద్రము మన మీదకి రాకుండా ఇసుకను దేవుడు సరిహద్దుగా వేశాడంటే చూడండి, ఆయన అంటుకట్టిన ఆ ఆనకట్ట యొక్క అనుభవాన్ని మనం చెప్పుకోవచ్చు. దేవుడు వేసిన కంచిని మనం చెప్పుకోవచ్చు. ఇసుకతో దేవుడు కంచి వేశాడంట. ఎంత గొప్ప దీవెనండి ఇసుక దీవెన. అందుకని ఇసుక కంటినో దేవా స్తోత్రాలే. సంతానాన్ని ఇసుకతో పోల్చాడు, ఇసుకతో సరిహద్దు వేశాడు. ఇంకో మాట రోమపత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో మాట చదివి ముగించుకుందాం. రోమపత్రిక 9వ అధ్యాయము 27వ వచనంలో మరొక మాట పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు రాయించాడు. ఆ మాట మనం గమనించిన వారమైతే, మరియు ప్రభువు తన మాట సమస్తము చేసి తృప్తపరిచి భూలోకమునందు తాను నెరవేర్చెను గనుక ఇజ్రాయేల్ కుమారుల సంఖ్య సముద్రపు ఇసుక వలె ఉండినను క్షామమై రక్షింపబడునని యెరూషలేము ఇశ్రాయేలు గురించి బిగ్గరగా పలుకుచున్నారు. ఇసుక ద్వారా క్షామము, రెండు రక్షణ అనేది ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ పోతే ఇసుక యొక్క ఆశీర్వాదాలు అనేకం. అందుకని దేవుడు దేవాని ఆలోచనలను ఇసుక కంటే గొప్పవి, ఇసుక కంటే లెక్కింపలేనివి, ఇసుక కంటే ఘనమైనవి అని ఇసుకను గుర్తు చేసుకున్నాడు. బలమైనది కాదు, బలహీనమైన వాటిలో నీ జ్ఞానాన్ని నీ చూడవచ్చు. నేను అబ్రహాముతో అంటాడు, అబ్రహాం అంటాడు, దేవా నేను నీతో ధూళి దుమ్ము వంటి వాడు నేను మాట్లాడ తెగించనై ఉన్నాను. ఇసుక ధూళి దుమ్ముతో ఆయా కణాలతో ఆయా వాటితో కలిసి ఒక మిశ్రమమై తయారవుతుంది. మానవుడు ఇంతకీ దాని ఇసుకను నిర్మించలేకపోయాడు. అంత గొప్పదండి ఇసుక. దేవుని సృష్టి. దేన్ని కలిపితే ఇసుక తయారవుతుందో నేటికి మానవుడికి తెలియని ఆ ఇసుక యొక్క గొప్పతనాన్ని మన దేవుడు మన కొరకు చేశాడంటే, మట్టి ముద్దగా చేశాడంటే, అట్టి నిర్మాణమైన మన జీవితంలో నిజంగా ఎంత గొప్పదో కదా. అట్టి బలమైన సాధనము దేవుడు ఇసుకగా వాడుకుంటే నిన్ను నన్ను ఎందుకు వాడుకోడు? అందుకే యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో ప్రాణం పెట్టాడని గుర్తెరిగి ఆ శిలువనాథుడి వైపు తిరిగి ప్రార్థన చేసుకుందాం. ఇసుకను వాడుకున్న దేవుడు, ఇసుక ద్వారా కార్యాలు చేసిన దేవుడు, ఇసుక ద్వారా శిక్షించిన దేవుడు మనల్ని కూడా దీవించి, శిక్షించి, దీవించి ఆశీర్వదించేవాడు. తండ్రి నన్ను దీవించు, ఇసుక రేణువుల వలె నన్ను ఆస్తి విస్తరింపచేయి, నాకు ఆస్తి నువ్వు, నాకు అంతస్తు నువ్వు, నాకు వైభవాన్ని నువ్వు, నాకు రక్షణ అని ప్రభుని అడుగుదామా? తల వంచి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు.
నాయన, ఇంతవరకు మీరు ఇసుకను గురించిన విషయాలు మీరు మాతో మాట్లాడారు. అందును బట్టి మీకు స్తోత్రం. ఇంత గొప్ప కార్యాన్ని జరిగించిన దేవా, మమ్మలను మా కుటుంబాలను కూడా అట్టిగా దీవించి, ఆశీర్వదించి, బలపరిచి మహిమ పొందు. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఆశీర్వాదం వినవారికి, ప్రకటించిన వారికి తెలియజేసిన దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. అందరికి మరణాత.